మిత్రులారా నమస్తే. పాపం బద్దలవుతుందండి. ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా పాపం పండే రోజు ఒక రోజు వస్తుంది. ఇదిగో ఆ రోజు బంగ్లాదేశ్లో షేక్ హసీనాకి వచ్చింది. కాబట్టి ఆమె మోటాముల్లే సర్దుకొని దేశం వదిలి పలాయనం చిత్తగించింది, పారిపోయిందట. ఫ్లాష్ న్యూస్ ఇప్పుడు అన్ని టీవీల్లో ఇదే న్యూస్. అక్కడ దేశం అంతా కూడా యువతీ యువకులు మొత్తం ప్రజలు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. Sheikh Haseena అధికార నివాసాన్ని ముట్టడించారు. ఆ అధికార నివాసంలోకి చొరబడ్డారు. అక్కడ దొరికినటువంటి వస్తువులన్నింటినీ కూడా ప్రజలు తీసుకుపోతున్నారు. అక్కడ కనిపించినటువంటి వస్తువుల్ని ధ్వంసం చేస్తున్నారు. 20 సంవత్సరాలు పరిపాలించిందండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 20 సంవత్సరాలు ఆమె ప్రధానిగా పరిపాలించింది. కానీ ఏం చేసింది? ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థుల్ని, హక్కుల కోసం డిమాండ్ చేస్తూ పోరాట పదం పట్టినటువంటి విద్యార్థి లోకాన్ని సంఘ వ్యతిరేక శక్తులని, దేశద్రోహులని ముద్ర వేసింది. తనలో ఉన్న నియంతను బయటపెట్టింది. ఆ ఉద్యమాలను, న్యాయమైనటువంటి ఉద్యమాలను, పోరాటాన్ని అణిచివేయాలని చెప్పేసి ఆమె దౌర్జన్యంగా, క్రూరంగా అణిచివేయాలని చెప్పి చూసింది. ఏమైంది? వాళ్ళ డిమాండ్లన్నీ పక్కన పెట్టారు. విద్యార్థి లోకం తమ డిమాండ్లన్నీ పక్కన పెట్టి మాకు ఇప్పుడు ఏ డిమాండ్లు లేవు, only one demand, Sheikh Haseena must go, పలాయనం చిత్తగించు అంతే. Sheikh Haseena, ఆమె అనుయాయులు అందరూ కూడా దిగిపోవాల్సిందే. ఇగో ఆర్మీ కూడా చివరికి తల వంచి విద్యార్థి లోకం ముందు వాళ్ళు పెట్టినటువంటి బ్యారికేడ్స్ అన్నీ కూడా తొలగించి వేశారు. మొత్తం ఆనందంగా తరంగాలాగా ఉవ్వెత్తున పైకి లేస్తూ విద్యార్థి లోకం పరుగులు పరుగులు తీస్తున్నారు ఆ రోడ్ల మీద, బంగ్లా రోడ్ల మీద. సైన్యం ఇప్పుడు ప్రతిపక్ష నాయకులతో సంప్రదింపులు జరుపుతోంది, ఆల్టర్నేటివ్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని చెప్పి. సరే, అక్కడ ఏం జరుగుతాయో ఏమో, పరిణామాలు ఎలా ఉంటాయో తెలియదు, కానీ మొత్తానికి తోక ముడిచింది అక్కడ నియంత Sheikh Haseena, పారిపోయింది Sheikh Haseena. అక్కడ విద్యార్థి లోకం ఘనమైనటువంటి విజయం సాధించింది. ఇది అన్ని దేశాలకు నేర్చుకోవాల్సినటువంటి పాఠం, అన్ని దేశాలకు గొప్ప హెచ్చరిక. చూద్దాం అక్కడ పరిణామాలు ఎలా ఉంటాయి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి సుమా. Thank you.